చేసుకున్నది మనమే, కష్టం చేసుకున్నదే అది అదృష్టం అవుతుంది. దానికే కష్టంకు కర్మ అన్నారు.
కష్టపడాలి, అదృష్టాన్ని ఆశించాలి అన్నమాట నీ మాట.
ఒక మాట ఎట్లుంటదంటే, ఈ విధి గీత అనేది రాసింది ఏముంటది కదా, ఇది మార్చుకోవచ్చు మనిషి. గురువు మాట ఎవరు వింటారో, మహాత్ములు మాట ఎవరు వింటారో వాళ్ళు విధి గీత కూడా మార్చుకుంటారు. రాసిన రాత కూడా చేంజ్ తుడుచుకొని మళ్ళీ రాసుకోవచ్చు. ఆ విధి రాత అనేది, అదృష్ట రాత అనేది రాసుకునేది మీ చేతిలో, మీరే చేసుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. అది గురువు మార్గదర్శన ప్రకారంగా ఆ బాటలో నడిస్తే, వాళ్ళు చెప్పిన మార్గ ప్రకారంగా నడుచుకుంటే చేంజ్ అవుతుంది. లేకుంటే ఉన్నది ఉన్నట్టే ఉంటుంది, చేసింది చేసిందే. కర్మకాండంలో చేస్తున్నాడు, అండ్లనే మునుగుతున్నాడు, అండ్లనే తేలుతున్నాడు, అండ్లనే పుడుతున్నాడు, ఇట్లనే జన మరణ చక్రంలో ఉన్నాడు మనిషి.
మానవులకు అంతిమ లక్ష్యం ఏమిటి భూమి మీద వచ్చిన తర్వాత?
మానవులకు అంతిమ లక్ష్యం అంటే ఒక్కొక్కరి గురి లక్షణాలు వేరే వేరే ఉంటాయి.
అంటే పుట్టుక జన్మను బట్టి ఉంటుందా అతని జీవన నడవడిక భూమి మీద వచ్చిన తర్వాత? లేదంటే అతని ఎవరైనా గురువులు కలవకగిన ఇట్లా తయారై ఇట్లా ఉంటున్నాడా, లేకపోతే ఆయన మళ్ళా జన్మ ఎత్తకూడదని ఆయన తెలియకుంటుండా, తెలిసి ఉంటుండా ఇట్లా?
మానవుడా? మానవులలో నాలుగు రకాలు ఉంటారు. ఉత్తమ, మధ్యమ, అధమ, కనిష్ట అని నాలుగు రకాలు
ఉంటారు. నాలుగు రకాలు
ఉంటారు. ఈ కనిష్ట పక్షంలో ఉన్న జన్మంలో ఉన్నోడు ఈ అధమ స్థితికి, మధ్యమ స్థితికి వీళ్ళు ఒక్కరికన్నా step by step, step by step పైకి పోయే సాధన చేసేది ప్రయత్నించాలి. చేస్తే
అంటే పూర్వజన్మలో చేసిన సాధకులు ఉన్నారా వీళ్ళు ఎవరైనా?
పూర్వజన్మంలో చేసినోళ్ళది ఈ జన్మంలో తొందరగానే.
అంటే మీరు ఏ స్టేజ్లో ఎట్లా పుడతాడు సత్పురుషుడు పుడతాడు ఆయన? మీరు అంటే ఇప్పుడు నాలుగు రకాల ఏ రకం పుడతాడు ఆయన మంచి చేసిన ఆయన?
ఉత్తమ సాధన చేసినోడు ఈ జన్మంలో, వచ్చే జన్మంలో చిన్నతనంలోనే ఉత్తముడు ఉంటాడు.
సంస్కారాలు.
మధ్యముడు ఎట్లుంటాడంటే కనిష్ట పక్షం విరోధి మూర్ఖుల్లాగా ఉన్నోడు వాడు మారిపోతే మధ్యముడుగా ఉంటాడు. కనిష్ఠుడు ఎట్లుంటాడంటే పశువులాగా ఉంటాడు, పుణ్యపాపం తెలియదు ఆయనకు. తనుతో ఏదో ఒక షికారు పని ఏదో చేయాలి, ఉండాలి, అంతే, పశువులాగా. అట్లా ఉన్నాయి జన్మలు ఉంటాయి. ఇది step by step మార్గదర్శకులు ఉండ్రి. మళ్ళా వెనక జన్మములది ఏమన్నా ఉండని ఉండకపోని, ఇప్పుడైతే మానవ జన్మ దొరికింది, గురువు మార్గదర్శనం దొరికితే మనిషికి గురి అనేది ఉంటది. ముందుకు గురి ఉండాలి, వెనక గురి ఉండాలి. ముందుకు గురి ఉండాలి, వెనక గురి ఉండాలి.
గురువు ఉండాలి.
ఈ జన్మంలో పుట్టిన దానికి మళ్ళా జన్మములో కూడా ఉత్తమ తయారు కావచ్చు. దేవతలుగా సాత్విక మానవుని కూడా తయారయ్యేది మనిషి. నరుని ఒక లక్షణం ఏముంటదంటే, వాస్తవంగా మరస్తే మనిషి, తెలిస్తే శరణుడు. తినేది, భోజనం చేసేది కంచుదే గిన్నె, ముఖం చూసుకునేది అద్దం కంచుదే. సంస్కారం ఇస్తే అద్దం అయింది, లేకుంటే కంచుదే ఉన్నది గిన్నె. మరస్తే మనిషి. దుర్గుణాలు, దుర్చటాలు, దుర్భావనలు, దురలవాటు మరస్తే మనుషులైతారు. తెలుసుకున్నారనుకో, తెలవవలసినది ఏది ఉన్నదో దైవీ శక్తి, గుణ లక్షణాలు, అనుభవము, నేను ఎవరు, ఎందుకు వచ్చినా అనేది గ్రహించగలిగినప్పుడు అప్పుడు శరణుడు అవుతాడు. అంతవరకు కాడు. ఏ లెక్కలకు వస్తుందంటే ఇదంతా జీవజంతువులకు లెక్కలకు వస్తుంది. మనిషి జన్మంలో పుట్టినా కానీ మనిషి శరీరం మానవుంది ఉన్నదే కానీ గుణ లక్షణాలన్నీ జీవజంతువులది ఉంటే లెక్కలకు రాదు.
మళ్ళా జన్మ తీసుకుంటాడా ఆయన?
కంపల్సరీ.
ఇట్లా ఆయన
మానవ జన్మ రాదు ఇక. ఇట్లనే కాలం గడిపితే, జంతువు లక్షణాలతోని అలవాటు, దురలవాటుతోని జీవితం గడిపితే మళ్ళా జన్మంలో మానవ జన్మ ఇయ్యడు. అది జంతువులోనికి జారి పడుతుంది. జారి పడిన తర్వాత రావడానికి ఒకటి రెండు కాదు, 84 లక్షల జీవ జంతువుల జనన మరణ చక్రం ఆయుష్ ప్రకారంగా పుట్టి సచ్చి, పుట్టి సచ్చి రానికి డాలర్ల కోట్ల యుగాలు పడుతుంది రానికి మానవ జన్మ.
మరి తెలిసి విన మళ్ళా అందులోనే తెలిసి మీ దగ్గర గురి ఉండి, గురి తీసుకుందామని అన్నీ ఉండి, కానీ చేయలేకపోతున్నారు ఎందుకు? అసమర్థత వలన?
ఏముంటుంది అంటే స్వార్థ బుద్ధి, స్వార్థం, ప్రపంచంలో ఉండి నాది నాకు ఇంతనా, ఇంతనా, ఇంతనా అనుడు వలన మనిషి సమాధానము, సంతృప్తి లేకనే స్వార్థ బుద్ధి ఎక్కువయ్యే సమాజ్ దిక్కు చూడరు.
నమ్మకం లేకపోవడం వలన.
సత్పురుషుల వాక్యం మీద ఇంట్రెస్ట్ పెట్టలేక అది ఎంట రాంది ఇది ఎంటనే పడి ఇది మరుస్తారు. మళ్ళీ యాప్తి వచ్చినప్పుడు మళ్ళీ వస్తారు. అది చేయగలుగుతారు.
సంసారం నుండి మీద మనము రాజయోగం చేసుకోవచ్చు.
చేయొచ్చు. ఎట్లా చేయాలి? పడవలల్లా మనం కూర్చోవాలి. పడవ నీళ్ళలో ఉండాలి. కానీ పడవల్లో నీళ్ళు వస్తే అందులో కూర్చున్నోడు బి పోతాడు, మునిగిపోతాడు, పడవ బి మునిగిపోతుంది. అట్లా మరి సంసారంలా మీరుండాలి. మీలోన అది రాకూడదు మరి. అట్లుండి సంసారం దిద్దుకొనాలి దానికన్నారు.
మరి సన్యాసం కంటే సంసారంలో ఉన్నది గొప్పదా, సన్యాసంలో ఉన్నది గొప్పదా?
సంసారం చేసుకున్న మళ్ళా లాస్ట్కు పిల్లలు చెల్లెళ్ళు అన్ని ముగించుకున్నాక మళ్ళా కూడా ఈ సన్యాసత్వంకి రావాల్సిందే.
కర్మ వస్తుంది కదా మన సంసారం నుండి సంసారం చేయాలంటే.
చేయాలి.
మళ్ళా పుట్టాలి కదా.
పుట్టాలి.
మన సిద్ధాంతం, మీరు అన్న సిద్ధాంతం, అత్యధిక సిద్ధాంతం ప్రకారం అయితే.
కంపల్సరీ పుట్టవలసిందే.
మరి మానవ జన్మ పుట్టం కదా మళ్ళా.
పుడతాం.
ఇప్పుడు డౌట్ ఏంటంటే కర్మ సిద్ధాంతం వల్ల మళ్ళా మానవ జన్మ ఎత్తి మళ్ళా మనము తేర్పునాలంటారు కదా మళ్ళా.
తేర్పుకునాలి అన్నప్పుడు జన్మ ఉంటుంది కదా.
జన్మ అంటే ఇప్పుడు మనకు మానవ జన్మ రాదు కదా అని అంటారు కదా మళ్ళా. సంసార
సంసారం చేస్తే బి మళ్ళా రావచ్చు, చేయకపోతే బి, సన్యాసం ఉంటే బి మళ్ళా రావచ్చు. దుర్గుణ దుర్చట్ట దుర్భావనాలకు జీవ జంతువుల గుణధర్మం ఉంటే రారు, జీవ జంతువులకు పోతాయి. గుణలక్షణం అంతా అవుటిది ఉన్నది. మనిషి జన్మలో పుట్టనికి మాత్రం పుట్టిన, కానీ నా కోర్సు ఏమీ లేదు కదా మానవ జన్మది. ఆ కోర్సు అంతా మొత్తం జంతువులది ఉన్నది. మరి ఈ మానవ జన్మ ఎట్లా దొరుకుతుంది? దొరకది. ఆ జన్మనే దొరుకుతుంది, అన్న పోవాల్సింది. ఇట్లా.
అదే.